హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫిష్ ఇష్టపడని పిల్లలు ఉంటారు కదా, వారి కోసం ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ఫిష్ పీసెస్ని సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఫిష్ పీసెస్కి పట్టించే ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఒక బౌల్లో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ మేము వన్ స్పూన్ దాకా తీసుకుంటున్నాము. ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. ఇది ఎక్కువ వేసుకోకూడదు, చేదు ఎక్కువ అయిద్ది. కొంచెం ఒక చిటికెడు వేసుకోవాలి. ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక నిమ్మకాయ ఇట్లా హాఫ్గా కట్ చేసుకొని నిమ్మరసం పిండుకోవాలి. నెక్స్ట్ ఇందులో టూ స్పూన్స్ దాకా బియ్యపిండి వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. ఇదంతా ఫిష్ పీసెస్కి పట్టడానికి ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసి మిక్స్ చేయాలి. మేము ఒక నైన్ పీసెస్ని ఫ్రై చేస్తున్నాము. ఈ మిశ్రమాన్ని ఫిష్ పీసెస్కి రెండు వైపులా పట్టించాలి. ఇలా రెండు వైపులా బాగా స్ప్రెడ్ చేశాక దీన్ని ఒక వన్ అవర్ వరకు మ్యారినేట్ చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రై చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ ఫిష్ పీసెస్ని ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసి ఒక హాఫ్ అన్ అవర్ అలా బయట ఉంచి తర్వాత ఫ్రై చేయాలి. అంతే అండి, చాలా ఈజీ. కాకపోతే ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుంది. రెండు వైపులా స్లోగా టర్న్ చేస్తూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ఫిష్ పీసెస్ లోపల బాగా ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అలా స్లోగా టర్న్ చేస్తూ కాల్చుకుంటూ ఉండాలి. ఈ ఫిష్ పీసెస్ లోపల బోన్స్ కూడా, ముళ్ళులు కూడా కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇందులో అడుగున బ్లాక్గా మిగిలిపోయిన వాటిని కూడా తీసేయాలి. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఫ్రై చేయాలి. అంతే అండి, tasty tasty chicken fry ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి, బాగున్నాయని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే friends, thanks for watching. Bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.